Hi guys, welcome back to our channel. మా అమ్మకు బాగాలేదు, ట్యాబ్లెట్ వేసుకొని పడుకుంటుంది. ఈ అంట్లు ఉన్నాయి, బయట వేసుకోవాలి. ఇప్పుడు ఈ అంట్లు తోమాలి, పట్లన్నీ తీయాలి, మడత పెట్టాలి, మళ్ళీ ఎవరి కబోర్డ్స్లో వాళ్ళకి పెట్టేయాలి.
మా అమ్మాయి అయితే అంట్లు తోముతుందండి. ఇంకా నాకు బాగాలేదనేసి లేసాను నేను. టాబ్లెట్ వేసుకున్నాగా ఇప్పుడు కొంచెం పర్వాలా. కూడా ఇలాగే మొత్తం అయితే పడతా ఉండిద్దండి. ఇంకో పని నాకు ఇది. చట్నీ నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటాయండి ఇడ్లీలు అయితే. ఎందుకంటే నడుముకి పిల్లలకైనా పెద్దోళ్ళకైనా మంచిది అనేసి చాలా బాగుంటాయి. మినపప్పు ఎక్కువ వేసుకుని ఇడ్లీ చేసుకుంటే మా అమ్మాయికి కూడా బాగా నచ్చింది అంటే బాగున్నాయమ్మా అంటారు. ఇంకా మేము తింటూనే ఉన్నాము. ఆర్డర్ అయితే వచ్చిందండి ఫ్లిప్కార్ట్లోంచి. నేను మా అమ్మాయి బుడ్డమ్మాయికి డ్రెస్ అయితే బుక్ చేశాను.
अच्छा है, दे देखो
ఇంకా అది వచ్చింది, చాలా బాగుందని చెప్తుంది.
खा बेगी देखती देखेंगे खा।
ఇంకా తొందరగా తిను చూద్దాం అనేసి అంటున్నా. చూసి నేను తీసుకుంటాను. చాలా మంది తీసుకున్నారు, బాగున్నాయి. ఇంకా ఈ కలర్లో మా అమ్మాయి కూడా అడుగుతుంది, నాకు ఈ కలర్లో ఉంటే తీసుకో అనేసి. తన వచ్చాడండి షాప్ కాడ నుంచి. హాయ్ బోల్ బాది. పొద్దునెళ్ళి ఇప్పుడే వచ్చాడు. పన్నెండింటికి అలా భోజనం చేశాడంట. ఇంకా తినలేదు అన్నాడు. ఇంకా పాలు కలుపుతున్నాను. ఎంత బాగున్నాయో, బాగున్నాయి బాగున్నాయి. మా అబ్బాయి షోర్మా చేయి, షోర్మా అదే చికెన్ రోల్ చేయి అన్నాడు.
షవర్మా.
కోల్డ్ కాఫీ చేసుకుని వచ్చిందండి. తా నై వీళ్ళు వీళ్ళు ఉండరు, నేను పెంచుకోవాలి దాన్ని. ఈ ఆట విన్నర్ దేనేనండి. ఫస్ట్ ఏమో తను వైట్ తీసుకున్నాడు. వైట్ అయితే ఫస్ట్ తనే కదపాలి అన్నట్టుగా మళ్ళీ బ్లాక్ అయితే తీసుకుంటున్నాడు. చూసారా ఎలా కావాలంటే
ఈసారి ఎవరు విన్ అవుతారు?
చైనా వాళ్ళు చూసి చూసి చైనా వాళ్ళు.
Hi guys, welcome back to our channel. మా అమ్మకు బాగాలేదు, ట్యాబ్లెట్ వేసుకొని పడుకుంటుంది. ఈరోజు పని మొత్తం నేనే చేయాలి. మా తమ్ముడు కానీ లేడు, హోటల్కి వెళ్ళాడు. మా అమ్మ ఏమో టిఫిన్కి ఇడ్లీ నానబెట్టింది. ఇప్పుడు మా అమ్మ లెగ్గి టిఫిన్ వేయాలి తర్వాత. ఇదిగోండి ఈ అంట్లు ఉన్నాయి, బయట వేసుకోవాలి. ఇప్పుడు ఈ అంట్లు తోమాలి, పట్లన్నీ తీయాలి, మడత పెట్టాలి, మళ్ళీ ఎవరి కబోర్డ్స్లో వాళ్ళకి పెట్టేయాలి. ఇల్లు ఉడవాలి. అంతే. ఈ టేబుల్స్ నీట్గా పెట్టేసా, సర్దేసా, అయిపోయింది.
మంచం, వాటర్ బాటిల్స్లో నీళ్ళు పట్టాలి అంతే. ధోని మమ్మ.
మా అమ్మాయి అయితే అంట్లు తోముతుందండి. ఇంకా నాకు బాగాలేదనేసి లేసాను నేను. టాబ్లెట్ వేసుకున్నాగా ఇప్పుడు కొంచెం పర్వాలా. టిఫిన్కి వేద్దాము. టిఫిన్కి రాత్రి నానబెట్టాను మినపగుళ్ళు, ఇడ్లీకి నానబెట్టాను. నేను రాత్రి అలా వేయనండి, రాత్రి నానబెట్టుకొని పొద్దున్నే వేస్తాను. అది వేద్దాము, టైం అవుతుందిగా, పిల్లలకి ఆకలేస్తుంది. ఇంకా నేనేమో పప్పు చట్నీ చేస్తానంటే మా అమ్మాయికి ఏమో టమాటా చట్నీ కావాలంట. తనకు టమాటా చట్నీ అంటే ఇష్టం. టమాటాలు లేవంటే ఇంకా వెళ్ళి తీసుకొని వచ్చిందండి టమాటాలు. ఇంకా టమాటా కట్ చేసుకుని పచ్చిమిర్చి కొంచెం నూనె నీళ్ళు వేసి ఉడకపెట్టానండి. అదా ఇంకా కొంచెం నీళ్ళు అయితే ఉన్నాయి, అవి కొంచెం ఇదైపోవాలి. ఇడ్లీ అయితే ఉడికిందండి, ఇలా వచ్చింది. చల్లారినాక కొత్తిమీర, జీలకర్ర, చిన్నులపాయలు, తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకున్నాను. మిక్సీ జారు మూత అయితే సరిగా లేదండి, ఎప్పుడు వేసుకున్నా కూడా ఇలాగే మొత్తం అయితే పడతా ఉండిద్దండి. ఇంకో పని నాకు ఇది. ఇంకా మళ్ళీ అక్కడంతా శుభ్రం అయితే చేసేసుకున్నాను. ఇంకా చట్నీ వేసానండి. ఇంకా మేము తినేసరికి పదకొండు అయితే అవుతుంది. మా బుడ్డమ్మ ఇడ్లీ తినటానికి రాను అని మారం చేస్తుంది. ఇంకా అరిసి కూర్చోబెట్టాను. ఇలా టమాటా చట్నీ నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటాయండి ఇడ్లీలు అయితే. నాకు పప్పు చట్నీ ఇలా ఇడ్లీలో పప్పు చట్నీ, కారపొడి అదే అలా తినటం ఇష్టం. టమాటా చట్నీ కూడా ఇష్టం. ఇంకా మా అమ్మాయి కోసం టమాటా చట్నీ అయితే చేశాను. ఇంకా మినపప్పు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటానండి ఇడ్లీకైనా. ఇడ్లీకే నేను మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటాను, ఎందుకంటే నడుముకి పిల్లలకైనా పెద్దోళ్ళకైనా మంచిదనేసి. చాలా బాగుంటాయి మినపప్పు ఎక్కువ వేసుకుని ఇడ్లీ చేసుకుంటే. మా అమ్మాయికి కూడా బాగా నచ్చింది అంటే బాగున్నాయమ్మా అంటారు. ఇడ్లీలు బయట తినరండి మా పిల్లలు, ఇంట్లో వేస్తేనే తింటారు. మా బుడ్డమ్మాయికి కూడా నచ్చిందంట ఇడ్లీ. ఇంకా మేము తింటూనే ఉన్నాము. ఆర్డర్ అయితే వచ్చిందండి ఫ్లిప్కార్ట్ నుంచి. నేను మా అమ్మాయి బుడ్డమ్మాయికి డ్రెస్ అయితే బుక్ చేశాను.
अच्छा है, दे देखो
ఇంకా అది వచ్చింది, చాలా బాగుందని చెప్తుంది.
खा बेगी देखती देखेंगे खा।
ఇంకా తొందరగా తిను చూద్దాం అనేసి అంటున్నా. అలా అంటే పిల్లలు కొంచెం తొందరగా తింటారు. ఈ డ్రెస్ అయితే నాలుగు వందల చిల్లర పడిందండి నాకైతే, మూడు ఎనభై. ఇంకా అందరూ తీసుకున్న రివ్యూ పెడతా ఉంటారు కదండి, అవి చూసి నేను తీసుకుంటాను. చాలామంది తీసుకున్నారు, బాగున్నాయి. ఇంకా ఈ కలర్లో మా అమ్మాయి కూడా అడుగుతుంది, నాకు ఈ కలర్లో ఉంటే తీసుకో అనేసి. తన సైజులో అయితే లేవండి.
ఆనందం మా అమ్మాయి తట్టుకోలేకపోతుంది, నేను చేస్తాలే అంటాను. టేస్ట్ చూసారా వెలిగిపోతుంది. చాయ్ బాగుంది, బాగుందా?
మీ हम कैसे ठावे
మా అమ్మాయి మధ్యాహ్నం కూడా ఇడ్లీయే తిందాం, ఇంకా ఇడ్లీయే తిందామని చెప్పిందండి. ఇంకా కొంచెం ఇడ్లీ పిండి అయితే ఉంది, మళ్ళీ అయితే ముగ్గురికి అయితే వేసాను. ఇంకా అదే తిన్నాం ఇడ్లీయే మధ్యాహ్నం కూడా. ఇప్పుడే వచ్చాడండి షాప్ కాడ నుంచి. హాయ్ బోల్ బాది. పొద్దునెళ్ళి ఇప్పుడే వచ్చాడు. పన్నెండింటికి అలా భోజనం చేశాడంట. ఇంకా తినలేదు అన్నాడు. ఇంకా పాలు కలుపుతున్నాను. టైం అయితే ఆరు అవుతుంది. పిలకలు చూసారా మా అమ్మాయి లక్కీ? పిలకలు చూసారా ఎంత బాగున్నాయో? బాగున్నాయి బాగున్నాయి పిలకలు. కామెంట్ చేయండి మా బుడ్డమ్మాయికి పిలకలు బాగున్నాయి. పొద్దున్న కాఫీ తాగలేదు, ఇప్పుడు కాఫీ తాగుతున్నా. ఒంట్లో బాగాలేదు కదా, బాగానే ఉంది కొంచెం టాబ్లెట్ వేసుకున్నాను. మా అబ్బాయి షోర్మా చేయి, షోర్మా అదే చికెన్ రోల్ చేయి అన్నాడు.
షోర్మా.
షోర్మా అంటే మనకు రాదేమో, చికెన్ రోల్ అని అంటాను.
చికెన్ రోల్ అలగు, షోర్మా అలగు.
చికెన్ రోలే వచ్చింది అయితే నాకు. రేపు చేస్తాను, రేపు చేస్తాను. బాగాలేదు ఇవాళ ఒంట్లో, నువ్వు కూడా లేవు, ఇప్పుడే వచ్చింది. చక్కరే. మా అబ్బాయి కోసం వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చాడండి. జై అయితే ఇంకో ఫ్రెండ్ వస్తాడు కదా, తనైతే టూర్కి అయితే వెళ్ళారు. ఈ అబ్బాయి అయితే వచ్చాడు. ఇంకా ఎప్పుడే కదా వచ్చింది, నేను రాలేనని చెప్తున్నాడు. పాలు వద్దంట, ఏం కావాలి నీకు? కోల్డ్ కాఫీ చేసుకునిద్దంట, ఆమెకు పాలు వద్దంట, తెచ్చుకోపో. కోల్డ్ కాఫీ చేసుకుని వచ్చిందండి, తాగుతుంది. నాకేం నల్లగా కనబడుతుంది అది. మొన్న బాగానే ఉంది. నీళ్ళు ఎక్కువ వేసావా?
బాగాలేదు అందుకే ఏం రాదు నోట్లోంచి మాట. బాగాలేదు అమ్మాయికి, అందుకే నోట్లోంచి మాట అలా
తు చెప్పి ఆ పా దూదే ఏ దూద్ పియంగి పాలిస్తే తాగి ఇన్ని వదిలేసి మళ్ళీ అది కావాలంటుంది చెప్పి అడిగే నేను పాలు ఆడాలంట మా అబ్బాయితో. ఇప్పుడు నేను
మీరు చూడండి ఎట్లా
పెద్ద ఇదని
వరల్డ్ చాంపియన్ కానీ చెప్పరు
ఏం
ఆ నేర్చుకుంటా అని చెప్పి.
ఇదిగోండి క్యా హోనా
పిల్లి పిల్ల కావాలి, బొచ్చు పిల్లి పిల్ల.
బొచ్చు పిల్లి పిల్ల కావాలంట. అందుకంటే వైఫై తీపిచ్చేస్తున్నామండి. వైఫై అంటే టీవీ కనెక్ట్ చేయట్లేదు వీళ్ళు స్కూల్కి కాలేజ్కి వెళ్ళేటప్పుడు, లేదంటే పొద్దుగుకులు టీవీలు చూస్తున్నారని ఇంకా తీసేస్తున్నాము. అందుకోసం తను ఏమంటుంది, నాకు టైం పాస్ అవ్వదు కదా, రేపు మీరు తీసేస్తారుగా అంటుంది. ఇప్పుడు ఏమి తీసేసేది ఎందుకు, చదువుకుంటారని కాదు. ఇప్పుడు వీళ్ళకి తీసేస్తే పిల్లి పిల్ల కుక్క పిల్ల ఇస్తే ఇంకా దాంతో ఆడుకుంటూ ఉంటారు, చదువుకోరు. నై వీళ్ళు వీళ్ళు ఉండరు, నేను పెంచుకోవాలి దాన్ని. మీరు ఉంటారా ఏంది, పొద్దున్న వెళ్తే సాయంత్రం వస్తారు.
छोटा बच्चा दिए क्या सताता नहीं हो, घर में वहाँ खेल लेते हैं।
అంత సీన్ లేదులే, ముందు నువ్వు చదువుకోవాలి. బియ్యం కడుగుతుందండి. నిద్ర చెస్ ఆడుతున్నారు వాళ్ళు, ఆడట్లా, నేను వాడు ఆడాలి మా అబ్బాయి.
హాయ్ అండి.
నిన్న రెండు ఆటలు నన్ను ఓడించాడు మా అబ్బాయి. ఇవాళ ఒక ఆటైనా ఆడుతానో ఏదో వాడుతో చూద్దాం. బట్టలు మడతేస్తుంది. ఇదేనండి మా అమ్మాయి చేసే పనులు రోజు. బట్టలు మడతేయటం, ఇల్లు ఊడుస్తాం, బియ్యం కడుగుతాం, బియ్యం కడిగి పెట్టిద్ది, అంట్లు సర్దిద్ది. ఇవాళ మాత్రం అంట్లు తోమింది, నాకు ఒంట్లో బాగాలేదని. మా అబ్బాయి లేసి ఏం చేస్తాడు తెలుసా, వాటర్ బాటిల్స్లో నీళ్లు పడతాడు.
అది ఒక్కసారి
ఇవాళ మాత్రం పడితేనే ఉంటాడు, ఒకసారి ఏం కాదు, షాప్ కాడికి వెళ్తాడు మధ్య మధ్యలో. అది వాడి పని. ఇద్దరు విలన్ విలన్లు ఉంటారు చూసారా, అలా చూసుకుంటున్నారు.
విలన్ హీరో.
కానీ ఆడు చెప్పు,
ఆడదాం రా, ఆడదాం.
ఆడదాం కాదు తీసేద్దాం అన్నావుగా. ఈ ఆట విన్నర్ దేనేనండి. ఫస్ట్ ఏమో తను వైట్ తీసుకున్నాడు, వైట్ అయితే ఫస్ట్ తనే కదపాలి అన్నట్టుగా మళ్ళీ బ్లాక్ అయితే తీసుకుంటున్నాడు. చూసారా ఎలా కావాలంటే
ఈసారి ఎవరు విన్ అవుతారు?
అంతే. ఒక ఆట నాది, చూద్దాం.
మంత్లీ కాదే.
ఆట దేఖమాచు. మా అమ్మాయి కొత్తగా ఏదో జడేసుకుంది, కొత్తదా పాతదా ఏదో చైనా వాళ్ళు చూసి చూసి చైనా వాళ్ళు జడ వేసుకుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. అదే ఆమె వేసుకుండిద్దండి జో జడలన్నీ కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంది. ఇంకో హసు.